Breaking news, C B I joint డైరెక్టర్గా పనిచేస్తున్న JD Laxminarayana కుటుంబం దాదాపు మూడు కోట్ల రూపాయలను మోసపోయింది. సైబర్ నేరగాళ్ల బారిన పడి మూడు కోట్ల రూపాయల వరకు JD Laxminarayana కుటుంబం మోసపోయినట్టు తెలుస్తా ఉన్నది. అయితే మనకున్న సమాచారం ప్రకారం సిబిఐ జాయింట్ డైరెక్టర్గా పనిచేసిన JD Laxminarayana గారి సతీమణి ఊర్మిళ గారు దాదాపు రెండున్నర కోట్ల రూపాయలనైతే సైబర్ నేరగాళ్ల బారిన పడి మోసపోయినట్టు తెలుస్తా ఉన్నది. ముఖ్యంగా స్టాక్ మార్కెట్ల వ్యవహారంలో ఇంత పెట్టుబడి పెట్టినట్టు తెలుస్తా ఉన్నది. దానే అంటే ఆ నేపథ్యంలోనే స్టాక్ మార్కెట్లపై వారు దాదాపు రెండు పాయింట్ ఐదు ఎనిమిది కోట్ల పెట్టుబడిని పెట్టారన్నట్టు తెలుస్తా ఉన్నది. ఈ నేపథ్యంలో వారికి అసలు స్టాక్ మార్కెట్ నాలెడ్జ్ ఉందా లేదా అన్న విషయాన్ని పక్కన పెడితే వారికి ఒక వచ్చిన ఒక మెసేజ్ ద్వారానే వారు ఎంత పెద్ద అమౌంట్ మోసపోయినట్లయితే తెలుస్తా ఉన్నది. ఇప్పుడు దీనికి సంబంధించిన పూర్తి సమాచారం అందకపోయినప్పటికీ కొంత సోర్సెస్ ద్వారా కొంత సమాచారం అయితే తెలుస్తా ఉన్నది. ఎందుకంటే ఆయన ఒక ఐఏఎస్ ఆఫీసర్, మాజీ సిబిఐ కాబట్టి ఇలాంటి వ్యక్తి సైబర్ నేరగాళ్ళ బారిన పడి మోసపోయారంటే ఇది పెద్ద వార్త అవుతుంది. కాబట్టి దీన్ని అయితే ఎంతో కొంత కప్పిపుచ్చేంత వరకు ప్రయత్నం చేశారు. కానీ భారీ మొత్తంలో మోసపోయారు కాబట్టి ఇది ఖచ్చితంగా బయటకు వచ్చేసింది. మొత్తం మీద తమకున్న బంగారాన్ని అమ్మి కూడా ఈ వ్యవహారంలో పెట్టినట్టు తెలుస్తా ఉన్నది. అయితే ఒక్కసారి అసలు ఈ వ్యవహారం ఏంటి అనేది ఒక్కసారి మనము పరిశీలించినట్టయితే JD Laxminarayana గారి సతీమణి ఊర్మిళ గారికి ఒక ఒక మెసేజ్ వచ్చింది. ఆ మెసేజ్ సారాంశం ఏంటి అంటే, స్టాక్ మార్కెట్లో పెట్టుబడి పెడితే మీరు రెండు నుండి మూడు వారాల లోపే దాదాపు ఐదు వందల శాతం రిటర్న్స్ ఐదు వందల శాతం రిటర్న్స్ వస్తాయి. అంటే మీరు ఎంత పెడితే దానికి ఐదు వందల రెట్లు రిటర్న్స్ వస్తాయి. ఇది ఒక మంచి ఆఫరు. ఇది స్టాక్ మార్కెట్లు ఎవరిని మోసం చేసేది కాదు. ఇది ప్రపంచ మార్కెట్, ప్రపంచ స్టాక్ మార్కెట్పై పెట్టుబడి అని చెప్పేసి వారికి ఒక మెసేజ్ రావడం జరిగింది. ఆ మెసేజ్ రావడంతో తాను నమ్మారు. ఊర్మిళ గారు నమ్మి మరి JD Laxminarayana గారికి తెలియజేశారా లేదా, అసలు వారితో డిస్కషన్ జరిగిందా లేదా అన్నది తెలియదు. కానీ ఆ వాట్సాప్ గ్రూపులో వారికి ఒక వాట్సాప్ గ్రూపు ఏర్పాటు చేస్తే ఆ వాట్సాప్ గ్రూపులో JD Laxminarayana గారి ఫోన్ నెంబర్ యాడ్ చేసినట్లుగా మనకున్న సమాచారం అయితే అందుతూ ఉన్నది. ఆయన ఫోన్ నెంబర్ యాడ్ అయిన తర్వాత వారి ఇన్స్ట్రక్షన్స్ క్లియర్గా వన్ బై వన్ వస్తూ ఉన్నాయి. దీనిపైన మీరు స్టాక్ మార్కెట్ పైన దీంట్లో కనుక మీరు పెట్టుబడి పెడితే మీకు రిటర్న్స్ వస్తాయని దానికి సంబంధించిన ప్రతి అప్డేట్ అయితే ఆ వాట్సాప్ గ్రూప్కు వస్తూ ఉంది. దీన్ని గమనించి అది నిజమే అని నమ్మిన JD Laxminarayana గారి వైఫ్ ఊర్మిళ గారు దాదాపు వారి దగ్గర ఉన్న నగదు, బ్యాంక్ అకౌంట్లో ఉన్న నగదును నగదును మొత్తానికి పెట్టుబడి పెట్టేశారు. ఆ తర్వాత కూడా వారి దగ్గర ఉన్న బంగారము, JD Laxminarayana గారి దగ్గర ఉన్న బంగారాన్ని కూడా తాకట్టు పెట్టి వచ్చిన డబ్బును బ్యాంకులో వేసుకొని ఆ బ్యాంకు త్రూ వారికి సంబంధించిన ఆ అకౌంట్లను అయితే వీరు జమ చేశారు. మొత్తం మీద రెండు రెండు పాయింట్ ఐదు ఎనిమిది కోట్ల రూపాయలను అయితే వీరు జమ చేశారు. ఆ తర్వాత కూడా మీరు ఇంకా ఇంకింత అమౌంట్ జమ చేయాలి, లేదంటే మీరు పెట్టిన ఈ అమౌంట్ అంతా వృధా అవుతుంది ఇక అని చెప్పేసి వారికి కొన్ని వార్నింగ్ మెసేజ్ కూడా రావడం జరిగింది. ఆ తర్వాత వీరు కొంత అనుమానం కూడా వచ్చింది, ఇది అసలు నిజమేనా కాదా అని. దాని తర్వాత ఆరా తీశారు. మొత్తం మీద కొద్ది రోజుల పాటు రెండు మూడు రోజుల రెండు మూడు వారాల వ్యవధిచ్చారు కాబట్టి ఒక వారం పాటు వీరి అకౌంట్లో డబ్బులు అయితే పెరుగుతున్నట్టు కూడా వీరికి వీరికి తెలుస్తూ ఉన్నది. అంటే అక్కడ మనకు డిస్ప్లే అవుతూ ఉన్నది, వీరి అకౌంట్ డబల్ అవ్వడము, వీరి అమౌంట్ డబల్ అవ్వడము, ట్రిపుల్ అవ్వడం ఇట్లా జరుగుతూ ఉన్నది. కానీ వీరు దాన్ని డ్రా చేసుకోవడానికి ప్రయత్నిస్తే మాత్రం వీరికి డ్రా అవ్వడం లేదు. అక్కడే JD Laxminarayana గారి కుటుంబానికి వారి వైఫ్కు అనుమానం వచ్చినట్టు తెలుస్తూ ఉన్నది. ఆ అనుమానంతో వీరు ఇక హైదరాబాద్ సైబర్ క్రైమ్స్కు సైబర్ క్రైమ్స్కు వీరు వెంటనే ఫిర్యాదు చేశారు. ఇక సైబర్ క్రైమ్స్కు ఫిర్యాదు చేసిన తర్వాత ఆ అకౌంట్ ఫేక్, ఆ వ్యవహారం ఫేకు, ఆ లింక్ ఫేకు అని చెప్పేసి వీరికి క్లియర్గా అర్థమైపోయింది. దీంతో మొత్తానికి రెండు పాయింట్ ఐదు ఎనిమిది కోట్ల రూపాయలను వీరు ఇప్పుడు అప్పనంగా సైబర్ నేరగాళ్ల చేతిలో పెట్టేశారు. ఈ వ్యవహారం మొత్తం అంటే ఈ ఇది మొత్తం జరిగింది డిసెంబర్ ఇరవై నాలుగు నుంచి జనవరి ఐదు లోపు. ఈ తొమ్మిది రోజుల కాలంలోనే, ఈ పది రోజుల కాలంలోనే వీరు దాదాపు రెండు లక్ష రెండు కోట్ల యాభై ఎనిమిది లక్షల రూపాయలను మోసపోయారు. మరి ఇది చాలా పెద్ద అమౌంట్. JD Laxminarayana గారు ఎంత నిజాయితీగా మాట్లాడుతుంటారో వేదికలపైన మనం చూస్తూనే ఉన్నాం. ఇలాంటి వ్యవహారంలో రెండు పాయింట్ ఐదు ఎనిమిది లక్షలు అంటే అది చాలా పెద్ద వ్యవహారమే. ఎందుకంటే ఆయన వచ్చే ఆ జీతం పైనే దానిపైనే వారికి ఎక్కువ అంటే వారికి ఆదాయ వనరులు కూడా లేవు కాబట్టి వారు చెబుతూ ఉంటారు ఎలాంటి అవినీతి పరుణ్ణి కాదు, నీ నీతి నిజాయితీలతో కూడుకున్న జాబ్నే చేశారని ఆయన అనేక వేదికలపై చెబుతూ ఉంటారు. కాబట్టి ఇలాంటి సమయంలో రెండు పాయింట్ ఐదు ఎనిమిది కోట్ల అనేది ఎంతో పెద్ద వ్యవహారము అందరికీ తెలిసిందే. మరి దీన్ని సైబర్ క్రైమ్స్ వారైతే ఇప్పుడు టేకప్ చేశారు. మరి దాన్ని తిరిగి వారికి తీసుకొస్తారా లేదా ఏంటి అనేది అయితే తెలియాల్సిన అవసరం ఉన్నది. ఇలాంటి చదువుకున్న వారే ఇంత పెద్ద వ్యక్తులే సైబర్ నేరగాళ్ల పారిట బారిల బారిన పడి మోసపోతూ ఉంటే ఇక సామాన్యుల పరిస్థితి ఏంటి అనేది అందరిలో ఒక రకమైన భయం నెలకొంది అని చెప్పవచ్చు.